మా గురువర్యులు తెలుగుదేశం పార్టీ వ్యూహకర్త, నియోజకవర్గ ప్రజల ఆరాధ్యులు, పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవశ్రీ యనమల రామకృష్ణుడు గారికి మా హార్దిక శుభాకాంక్షలు. కలగా శ్రీనుబాబు గారు, కాతా గోవింద్ గారు, బందం బుజ్జి గారు, పప్పు వీరబాబు గారు, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు, టి వెంకటాపురం. మా గురువర్యులు తెలుగుదేశం పార్టీ వ్యూహకర్త, నియోజకవర్గ ప్రజల ఆరాధ్యులు, పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవశ్రీ యనమల రామకృష్ణుడు గారికి మా హార్దిక శుభాకాంక్షలు. సుర్ల లోవరాజు గారి సారథ్యంలో రొంగలి సత్యనారాయణ, అబ్బు గారు, కిల్లి శ్రీను గారు, గేదెల లోవరాజు గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, వెలమకొత్తూరు.
నేటి సమాజంలో యువత క్రీడా నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలని, తద్వారా వారిలో శారీరక శ్రమ పెరిగి మానసిక ఉల్లాసం ఏర్పడుతుందని అన్నవరం దేవస్థానం చైర్మన్ ఐవి రోహిత్ అన్నారు. సత్యదేవ జూనియర్ కళాశాల గ్రౌండ్లో తన తండ్రి కీర్తిశేషులు ఐవి రామ్ కుమార్ మెమోరియల్ పేరు మీద ఏర్పాటు చేసిన ఉమ్మడి జిల్లా క్రీడాకారులకు రెండు రోజుల పాటు నిర్వహించే ఈ బాల్ బ్యాడ్మింటన్ పోటీలను ఐవి రోహిత్ ప్రారంభించారు. ఆదివారం ముగిసిన ఈ కార్యక్రమంలో విన్నర్స్, రన్నర్స్ గా గెలుపొందిన నాలుగు టీంలకు చైర్మన్ ఐవి రోహిత్ తన చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన తండ్రి పేరున మెమోరియల్ స్థాపించడం తనకు ఆనందంగా ఉందని, ప్రతి సంవత్సరం ఈ మెమోరియల్ ద్వారా వివిధ సామాజిక సేవలు నిర్వహించడం జరుగుతోందని ఆయన తెలిపారు.
రండి, ఎవరు వాళ్ళ పేరండి? ఒరే బాబు.
ప్రదర్శన ఇచ్చి ఈ రోజు ఈ టోర్నమెంట్ లో ఫస్ట్ ప్లేస్ గెలుచుకున్న కాకినాడ టీంని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మనకి ఎంతో వెన్నుదన్ను ఉండి మనకి ప్రోత్సాహం అందించిన ఐవి రోహిత్ కుమార్ గారికి రత్నగిరి బాల్ బ్యాడ్మింటన్ క్లబ్ తరఫున కృతజ్ఞతలు చేసుకుంటూ తెలియజేసుకుంటూ వచ్చిన క్రీడాకారులకి అందరికీ కూడా, స్పాన్సర్స్కి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజే పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగించడం జరుగుతుంది. విజయవంతంగా ముగించడం జరుగుతుంది. కూర్చోండి. మన దేవస్థానం చైర్మన్ గారు ఐవి రోహిత్ గారు వాళ్ళ నాన్నగారి పేరు మీద ఒక మెమోరియల్ స్థాపించి క్రీడాకారులను ఉత్తేజపరచడం కోసం, ఈ బాల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్ వాళ్ళ నాన్నగారి పేరు మీద శ్రీ ఐవి రామ్ కుమార్ మెమోరియల్ అనే పేరు మీద ప్రారంభించడం జరిగింది. పది ఐదు రెండు వేల ఇరవై ఐదు టు పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదు టూ డేస్ ఈ టోర్నమెంట్ని జరగడం జరుగుతుంది. ఈ టోర్నమెంట్కి ఈ జిల్లాలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఒక ఎనిమిది గ్రామాల నుంచి క్రీడాకారులు పాల్గొనడం జరిగింది. ఈ క్రీడాకారులు ఈ రెండు రోజులు ఎంతో ఉత్సాహంతో క్రీడలను ఆడడం జరిగింది. ఇలాంటి క్రీడలు మరెన్నో ప్రోగ్రాలు చేసి క్రీడాకారుల్ని ఉత్తేజపరుస్తారని వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తున్నందుకు ఐవి రామ్ కుమార్ గారికి మా యొక్క ఐవి రోహిత్ గారికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ Annavaram ball badminton Ratnagiri ball badminton క్లబ్ల తరఫున మా క్రీడాకారులందరం ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
I V Ram Kumar memorial ball badminton tournament వారి అబ్బాయి అయినటువంటి రోహిత్ గారి ఆధ్వర్యంలో రెండు రోజుల నుంచి పూర్తిగా సంపూర్ణంగా విజయవంతంగా జరుగుతుంది జరిగింది. ఈ టోర్నమెంట్ లో ఇంచుమించు ఎనిమిది జట్లు పాల్గొన్నాయి. ఆ జట్లలో ఇప్పుడు విన్నర్స్ గా, రన్నర్స్ గాను కూడా కాకినాడ సిటీ బాల్ బ్యాడ్మింటన్ లో బి టీం విన్నర్స్ గాను, అలాగే బెక్వాల్ బి టీం రన్నర్స్ గాను, అలాగే మన local team Sachdeva Ratnagiri five Sachdeva fives వాళ్ళు థర్డ్ ప్లేస్, ఫోర్త్ ప్లేస్ ఏమో మన యానం నుంచి ఒక టీమును కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. వాళ్ళు వచ్చి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా రెండు రోజుల నుంచి కూడా అకామిడేషన్ ఇచ్చి ఫుడ్ ప్రొవైడ్ చేసి భోజనాలు అన్నీ కూడా ప్రొవైడ్ చేసి చక్కగా ఆర్గనైజ్ చేశారు. అలాగే ఈ సందర్భంగా ఇటువంటి టోర్నమెంట్ జరగడం వల్ల బాల్ బ్యాడ్మింటన్ మళ్ళీ పునర్జీవనం వస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన రోహిత్ గారికి మరొక్కసారి మా అసోసియేషన్ తరఫున, మా బాల్ బ్యాడ్మింటన్ సభ్యుల తరఫున, ప్లేయర్స్ తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అలాగే ఆర్గనైజర్స్ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you sir. Thank you.